Hello all, welcome to my YouTube channel Deepthi Talks. This is me Deepthi. Again I'm back with one more new vlog. So ఈ వీడియో అయితే బిర్యానీ ప్రెప్ వీడియో, కంప్లీట్గా వాచ్ చేయండి మిస్ అవ్వకుండా. సడన్గా బిర్యానీ ఎందుకు ప్రిపేర్ చేస్తున్నాం స్పెషల్గా అంటే, మా బావ ఇంటికి చాలా రోజుల తర్వాత వస్తున్నాడు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం కడుపు నిండా బాగా తినాలని మా అత్తమ్మ ప్రేమతో బిర్యానీ స్టార్ట్ చేయడం అయితే చేసింది. సో ఇక్కడ చిన్న కడాయిలో కొంచెం నూనె పోసి ఆనియన్స్ అనేది ఫ్రై చేస్తుంది, ఫ్రైడ్ ఆనియన్స్ టైపు. అండ్ ఇంకొక సైడ్ ఒక చిన్న బౌగాన్లో ఎసరు పోస్తుంది అనమాట బిర్యానీకి. సో పట్టా, సాజీరా, లవంగం అవన్నీ వేసి ఎసరు పెడుతుంది.
తింటావా చిన్ని బిర్యానీ ఏమన్నా?
సో పొయ్యి పైన ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ ఇక్కడ పక్కన ఎసరు అయితే అవుతుందన్నమాట. సో అత్తమ్మకి ఫోన్ వచ్చి బిజీగా ఉండడం వల్ల నేను ఇక్కడైతే హెల్ప్ చేయడం జరిగింది. సో బిర్యానీ అంటే అన్ని స్పైసెస్ అయితే మేము ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాము. పట్టా, సాజీరా, లవంగం అవన్నీ వేసి నేనైతే మిక్సీ పడుతున్నా. యాక్చువల్లీ కరెంట్ పోతుందన్నమాట ఒక పక్కన. సో తొందర తొందరగా ప్రిపేర్ చేస్తున్నాము, మళ్ళీ ఆకలితో వస్తే తట్టుకోలేరు కదా ఆకలికి, ఎండకి. సో అందుకోసం అని చెప్పేసి తొందర తొందర అవుతుందని చెప్పి నేను హెల్ప్ చేయడం జరిగింది ఇక్కడ అత్తమ్మకి. యూజువల్గా అయితే అత్తమ్మ నాన్ వెజ్ బాగా ప్రిపేర్ చేస్తుంది అనమాట, ఏ కర్రీ అయినా సరే. సో ఇక్కడ నేను కొంచెం సహాయం చేస్తున్నాను ఇప్పుడు.
నేనంటే తినిపోరు అన్నట్టుంది.
ఏం తింటానన్న, మటనా చికెనా?
ప్రాన్స్.
ఫైనల్లీ స్మాల్గా చాప్ చేసిన చికెన్ పీసెస్ని మనం మంచిగా వాటర్లో వాష్ చేసుకొని అండ్ కొంచెం ఉప్పు, టర్మరిక్ వేసి వాష్ చేసామన్నమాట. సో ఇప్పుడు చిన్న బాండిలో ఆ చికెన్ పీసెస్ని వేసి నేను పట్టిన గరం మసాలా మిశ్రమం అండ్ కొంచెం అల్లం ఎల్లిగడ్డ, చిటికెడు సాల్ట్, తగినంత కారము అండ్ ఒక లెమన్ పిండుకొని కొంచెం పెరిగేసి దాన్ని మిశ్రమాన్ని అనేది ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేస్తే ఆ పీసెస్ అన్నిటికీ బాగా పడుతుంది అనమాట మసాలా. సో ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనం బిర్యానీ స్టార్ట్ చేయొచ్చు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మా ప్రిపరేషన్లో మేముంటే మా మామయ్య అండ్ లెమన్ జ్యూస్ అడుగుతున్నారు, సమ్మర్ కాబట్టి. సో అదే చేస్తున్న మామయ్య. చెప్పాను కదా నేను, మా మామయ్య బాగా హెల్త్ కాన్షియస్ అనమాట. సో చూడండి. సో ఇక్కడ టేస్ట్కి అయితే ఇవ్వడం జరిగింది. టేస్ట్ ఎట్లా ఉంది అని చెప్పి అడుగుతుంది అనమాట అత్తమ్మ. సో టేస్ట్ చూడడం చాలా ఇంపార్టెంట్, because preparation అంతా అయిపోయిన తర్వాత మనం ఏ చేంజెస్ అయితే చేయలేం కాబట్టి. సో ఇప్పుడే ఏదైతే తక్కువ పడుతుందో దాన్ని మనం యాడ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. సో అంత మసాలా పట్టి తర్వాత పక్కన పెట్టేసి మనం దాంట్లో ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, చిటికెడు ఆయిల్ వేసుకొని పక్కన పెట్టేసింది అనమాట. మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ మరుగుతున్న ఎసరు వాటర్లో మనం బాస్మతి రైస్ అనేది వేయాలి. సో 70% రైస్ కుక్ అయ్యేటట్టు చూసుకోవాలి. 100% కుక్ అయితే ఆబ్వియస్లీ అందరికీ తెలుసు, బిర్యానీ ప్రిపరేషన్ చేసే వాళ్ళకి చితికిపోతుంది అనమాట రైస్ అనేది, అంత బాగా అనిపించదు. సో 70% కుక్ అయ్యే స్టేజ్లో మనం దాన్ని దింపుకోవాలి. వాటర్ అనేది డ్రైన్ అవుట్ చేయాలి. అండ్ ఇక్కడ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అయితే మిగిల్చుకున్నాము, because మనం బిర్యానీ మొత్తం సెట్ చేస్తాం కదా, కింద లేయర్ కొంచెం పీసెస్, పైన రైస్ అండ్ కొంచెం ఫుడ్ కలర్.
ఇట్లా అన్నీ జరిపినాయి కదా.
సో ఆ లేయర్స్ వేసేటప్పుడు కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను కొంచెం పక్కన తీసి పెట్టినాను అనమాట.
ఏం చెప్పు.
మామయ్య అయితే లెమన్ జ్యూస్, లెమన్ జ్యూస్ అని ఒకటే అడుగుతున్నారు అనమాట. సో ఇక్కడ మా పిన్ని లెమన్ జ్యూస్ స్పెషలిస్ట్. మా పిన్ని లెమన్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసింది మా అందరి కోసం అని చెప్పేసి.
అంతా గొంతు కింద నల్లగా. ఏం మనిషి ఇన్ని ఏం తింటావు మరి ఇప్పుడు?
ఏం తింటారు? ఇప్పుడు చాక్లెట్ బ్రెడ్ ఉంది, మళ్ళా వచ్చి వండుకోవాలి. ఎగ్ ఫ్రై చేస్తాను.
కూర ఉందా?
కూర ఉంది, ఆలుగడ్డ కూర.
అన్నం.
అన్నం కూడా ఉంది.
ఏమన్నారా ఏమన్నా కాలేజీకి పోతే?
ఏమంటే ఏమంటారు, కాలేజీలో ఏం లేదు.
కాలేజీలో ఏం లేదు.
వేరే వాళ్ళని అడగొద్దా ఎన్ని రోజులకు వస్తుందో మరి? బాగానే 6 నెలల టైం, 2-3 నెలలు పడుతట్టుంది అయ్యా.
2 నెలలు మరి పడుతుందేమో అప్డేట్. ఈ 2-3 రోజులలో అప్డేట్ వస్తుంది
ప్రిపరేషన్ మధ్యలో అయితే అత్తమ్మకి కాల్ వచ్చింది మా ఆయన నుంచి.
ఆహా.
పదిహేను.
సో అదే మాట్లాడుతున్నారు, వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు. మా హస్బెండ్ ఇక్కడ ఉండడం చాలా మందికి నేను ఆల్రెడీ చెప్పాను ప్రీవియస్ వీడియోస్లో కూడా. తను వచ్చేసి అవుట్ ఆఫ్ కంట్రీ ఉంటాడు అనమాట. సో ఇక్కడ తను కాల్ చేయడంతో మా అత్తమ్మ మాట్లాడుతున్నారు. తనకి ఎర్లీ మార్నింగ్ మనకి ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారం ఆఫ్టర్నూన్ 2 అరౌండ్ అవుతుంది. సో అక్కడ తనకి ఈఎస్టీ ప్రకారం, ఈస్టర్న్ స్టాండర్డ్ టైం ప్రకారం ఎర్లీ మార్నింగ్ 7 to 8 ఆ టైం అవుతుంది. సో తను అప్పుడే లేచి అత్తమ్మతో మాట్లాడుతున్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మా పిన్ని ఇక్కడ మొత్తం బిర్యానీ ఎసరవుతున్న వాటర్ని అయితే డ్రైన్ చేయడం జరిగింది. రైస్ వాటర్ డ్రైన్ అయిపోయిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమంలో ఇక్కడ డ్రైన్ అయిన వాటర్ని తీసేసి మొత్తం రైస్ అనేది బాగా ఏర్పరచుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత పైనుంచి పుదీనా, కొత్తిమీర, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసి ఒక కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ ఆయిల్ అనేది వేసిన తర్వాత మనం పెంక పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ అయ్యేటట్టు చూసుకోవాలి. Because obviously high ఫ్లేమ్లో పెడితే మనకి మాడు వాసన వచ్చి ఇంతసేపు చేసినంత వృధా అయిపోతుంది, పక్కా మాడుతుంది అనమాట పీసెస్ అనేది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 20 మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే that's it all. Biryani preparation అనేది అయిపోయిందనమాట. That's it all. ఈ సండేకి మీ ఇంట్లో కూడా మేము చేసుకున్న బిర్యానీ సేమ్ అలాగే ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. If you like the video, please do like, share and subscribe.